బడుగు బలహీన వర్గాల నేత, పేదల దేవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకొని తాండూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబ్లాల ఆధ్వర్యంలో మరియు జయంతి వేడుకలు రాజకీయ కల్పనలో చేయడం మరెంతో సంతోషకరం. ఇట్టి కార్యక్రమానికి మా మా మార్కెట్ కమిటీ చైర్మన్ బారెడ్డి గారు తెలియజేస్తూ, రాజశేఖర రెడ్డి అంటే గతంలో చంద్రబాబు తెలుగుదేశం పది సంవత్సరాలుగా తెలుగుదేశం ముఖ్యమంత్రి ఉండి అప్పుడు ఇక కాంగ్రెస్ రాదు, ఇక తెలుగుదేశమే జీవితాంతం ముఖ్య ముఖ్యమంత్రి పదవిలో ఉంటామని ఆ రోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు చెబితే, మరి అలాంటి దు దురరాష్ట్ర దుత్తరాష్ట్ర పాలనలో మరి రాజశేఖర రెడ్డి ఉద్భవించి మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల మూడులో పాదయాత్ర చేసి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేసిన గొప్ప మహానుభావుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ రోజు పాదయాత్ర చేస్తూ మరి ప్రజల సమస్యలు తెలుసుకొని మరి నేను ముఖ్యమంత్రి అయినాక అయినా వెంబడే మరి రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, ఉచిత కరెంట్ ఇస్తా అని చెప్పిండు. ఆ రోజు ఉచిత కరెంటు సంతకం పైన ఆయన మొదటి సంతకం చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. ఆ రోజు జనంలో తీసుకుపోయి మరి ప్రజల సమస్యలు మరి చూస్తున్నాం. మరి వన్ నాట్ ఎయిట్ మరి వన్ నాట్ ఎయిట్ ఎవరు ఎక్కడ యాక్సిడెంట్ అయితే కూయి కూయి అని ఆ రోజు వన్ నాట్ ఎయిట్ వచ్చేది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు. అలాగే ఎంతోమంది బ్రహ్మరథం పడుతున్నారు, మళ్ళీ మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలుస్తారు అని చెప్పేసి. అలాంటి నాయకుడు మనోహర్ రెడ్డి గారు. మరి అలాగే తాడు ప్రజలలో మరి అనేక సంక్షేమ కథలు తీసుకొస్తున్న మనోహర్ రెడ్డి గారు చూస్తున్నాం. మరి ఆ రోజు ఇందిరామైండ్లు ఇచ్చారు, ఈ రోజు కూడా ఇందిరామైండ్లు మరి ప్రజల పేద ప్రజలకు ఐదు లక్షల లోన్ రూపాయలు ఇచ్చి మరి పేద ప్రజలకు ఇల్లు ఇస్తున్న ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారి మనోహర్ రెడ్డి గారు దక్కిందని తెలుస్తూ ఆగమించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.